మనకు ఇష్టమైన మనుషులని మన నుంచి దూరం చేసే యుద్ధాలంటే నాకు అస్సలు ఇష్టముండదు. వాటికి ఎంత గొప్ప పేర్లు పెట్టినా, ఎన్ని లాజిక్స్ సర్దినా, ఎంత న్యాయమంటూ చుట్టినా నేను నమ్మను. ఎవ్వరి గెలుపైనా ఎవరో ఒకరు ఓడిపోతారు. కానీ ఆ ఓటమి మేడలల్లో కాదు, మనసుల్లో పుడుతుంది. మనుషులను విడదీసే పోరాటాలు ధైర్యం కాదు, అసమర్థతకి పెట్టిన ఖరీదైన పేరు. నిజమైన బలమంటే దగ్గరగా ఉన్న వాళ్ళను కాపాడుకోవడం, దూరం చేసుకోవడం కాదు. ఎవ్వరు ఏమన్నా, ఎలా వివరించినా నా నమ్మకం ఒక్కటే: ప్రేమను చీల్చే యుద్ధం ఎప్పటికీ సత్యం కాదు.